హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చిన్న చిన్న కుండీల్లో ఉన్న మొక్కలకి ఎరువులు ఇద్దాము. చిన్న చిన్న కుండీల్లో కూడా మొక్కల్ని అందంగా పెంచుకోవచ్చు. చూసారా, ఈ మొక్క మెట్ట తామర ఎంత బాగా పెరిగిందో చూడండి. ఈ మొక్కకి ఆకులేనండి అందం, చాలా బాగుంటాయి ఆకులు. ఈ మొక్క చూడటానికి చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఫ్లవర్ కూడా వచ్చిందండి, చాలా బాగుంది ఫ్లవర్, కలర్ కూడా చాలా బాగుందండి. చిన్న చిన్న కుండీల్లో చాలా రకాలు వేసానండి మొక్కల్ని. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఈ మొక్కల పేర్లు చెప్తానండి. అగేరా ప్లాంట్స్ 3 కుండీల్లో ఉంది. Money plant, purple heart, vinca, డిసెంబరాలు, కొలియాసు. ఈ మొక్కలు డ్రెసీనియా. ఈ మధ్య వేసానండి ఈ మొక్కల్ని. ఇవి టేబుల్ రోజెస్, వైట్ కలర్ ముద్ద టేబుల్ రోజెస్ అండి అవి. ఇది పింక్ కలర్ డిసెంబరాలు. చూడండి ఎన్ని ఉన్నాయో. ఈ మొక్కలన్నిటికీ ఈరోజు ఎరువులు ఇద్దామండి. చిన్న చిన్న కుండీల్లో కూడా మొక్కల్ని అందంగా పెంచుకోవచ్చండి. రకరకాల మొక్కల్ని పెంచుకోవచ్చు. చిన్న కుండీల్లో కూడా అందంగా బ్యూటిఫుల్గా పెరుగుతాయి మొక్కలు. చూడండి ఫ్లవర్స్ ఎలా పూస్తున్నాయో. డిసెంబరాలు పూస్తున్నాయి, టేబుల్ రోజెస్ పూస్తున్నాయి, వింకాస్ పూస్తున్నాయి. చిన్న చిన్న కుండీల్లో కూడా మనకి పూలు పూస్తున్నాయి. కుండీ ఎంత సైజు ముఖ్యం కాదండి, మనం మట్టిని మంచిగా కలిపి మొక్కను నాటితే ఎంత చిన్న కుండీలోనైనా పూల మొక్క పూలు పూస్తుంది. ఇండోర్ ప్లాంట్ అయితే బుషీగా పెరుగుతుంది. చూసారా ఎంత అందంగా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. చిన్న చిన్న కుండీల్లో మొక్కల్ని పెంచి డెకరేషన్ పాట్లో పెట్టి మన ఇంట్లో మనకి ఇష్టమైన ప్లేస్లో పెట్టుకోవచ్చండి. మన ఇల్లు అందంగా బ్యూటిఫుల్గా ఉంటుంది. టేబుల్ పైన కానీ, టీవీ కౌంటర్ పైన కానీ, ఆఫీస్ టేబుల్ పైన కానీ, కిచెన్ కౌంటర్ పైన కానీ మన ఇష్టం అండి. మనకి నచ్చిన ప్లేస్లో పెట్టుకోవచ్చు. మన ఇల్లు అందంగా ఉండడమే కాకుండా మంచి ఆక్సిజన్ వస్తుందండి. ఆక్సిజన్ వల్ల మన ఫ్యామిలీ హెల్దీగా ఉంటుంది. అందుకని మొక్కల్ని చిన్న చిన్న కుండీల్లోనైనా అందంగా పెంచుకోవచ్చు. ఈరోజు నేను చిన్న కుండీల్లో ఉన్న మొక్కలకి ఎరువులు ఇస్తున్నాను.
ఫస్ట్ టేబుల్ రోజా మొక్కలతో స్టార్ట్ చేద్దామండి. చూడండి, టేబుల్ రోజెస్, రంగురంగుల టేబుల్ రోజెస్ అండి, ఎంత బాగా వస్తున్నాయో. ఏమైనా కలుపు మొక్కలు ఉంటే అవి తీసేయాలి. ఇలా ఎండిపోయినవి ఉన్నా కానీ కట్ చేయాలండి. కట్ చేసి మనం ఎరువులు ఇవ్వాలి. ఇంకా బుషీగా పెరుగుతాయి మొక్కలు. ఎప్పటికప్పుడు కట్ చేయాలండి ఎండిపోయినవి, అప్పుడే మొక్కలు అందంగా ఉంటాయి. ఎంతో అవసరం లేదండి ఎరువు కూడా, ఒక స్పూన్ ఇస్తే సరిపోతుంది. నెలకోసారి ఇచ్చినా సరిపోతుందండి, చిన్న కుండీలు కాబట్టి. మనం 15 రోజులకి వారానికి అలా ఇవ్వాల్సిన పని కూడా లేదు. ఈ చిన్న చిన్న కుండీలో ఉన్న మొక్కలకి నెలకు ఒకసారి ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ రెండు మొక్కలకి ఇచ్చేద్దాము. ఒక స్పూన్ సరిపోతుందండి. నేనైతే చేత్తోనే ఇస్తున్నా. కుండి చుట్టూ వేసేయాలి ఎరువుని, అప్పుడు మొక్క మొత్తానికి అందుతుందండి ఎరువులోని పోషకాలు. ఈ మొక్కకు కూడా వేస్తున్నా. మనం అప్పుడప్పుడు ఎరువులు ఇస్తూ ఉంటే మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయండి, చిన్న కుండీలైనా కానీ. రెండు కుండీలకి ఇచ్చేసాను. ఇప్పుడు కొలియాస్కి ఇద్దాము. ఈ కొమ్మలు కట్ చేస్తున్నా. ఇప్పుడు ఎరువిద్దాము కొలియాస్కి, ఇంకా బాగా పెరుగుతుంది. ఇందులో గ్యాప్ ఉంది కాబట్టి లూజ్ చేస్తున్నానండి. గ్యాప్ ఉన్న మొక్కలకి లూజ్ చేయండి, బుషీగా పెరిగిన మొక్కలకి మాత్రం పైనుంచి ఇవ్వండి ఎరువుని.
ఈ మొక్క వైట్ కలర్ డిసెంబరాలండి. చూడండి పువ్వు ఉదయాన్నే చాలా పూలు పూస్తుందండి ఈ మొక్క. చాలా బాగుంటాయి, దేవుడి పూజకి చాలా బాగుంటాయండి ఈ ఫ్లవర్స్, వైట్ కలర్. ఈ మొక్కకు కూడా ఇచ్చేద్దాము ఎరువు. కలుపు మొక్కల్ని కానీ ఎండిపోయినవి కానీ ఏ ఉన్నా కానీ తీసేయండి. తీసేసి ఎరువులు ఇవ్వండి మొక్కలకి. అప్పుడు హెల్దీగా పచ్చగా ఉంటాయి, ఆరోగ్యంగా పెరుగుతాయండి మొక్కలు. చూడటానికి చాలా బాగుంటాయి. ఈ మొక్క కూడా బుషీగానే ఉంది. ఇస్తున్న మొక్కకి ఎరువుని మొక్కకి చుట్టూ ఇవ్వండి. అలా ఇస్తే సరిపోతుంది. ఇంకా మొక్క మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుందండి చుట్టూ ఇస్తే. మనము 4 మొక్కలకి ఇచ్చేసాము. ఇవి కూడా డిసెంబరాలేనండి. ఇది పింక్ కలర్ డిసెంబరాలు, ఇది వైట్ కలర్ డిసెంబరాలు. ఏ కుండి ఖాళీ ఉన్నా కానీ మొక్కేస్తానండి నేను, ఖాళీ అయితే ఉంచను. ఇలా కలుపు మొక్కలన్నీ తీసేసి ఎరువులు ఇస్తే బాగా పెరుగుతుంది. పిచ్చి మొక్కలు బాగా మొలుస్తాయండి మొక్కల్లో. ఈ 2 మొక్కలకి ఇచ్చేద్దాము. ఈ మొక్కకి లూజ్ చేద్దాము. బాగా పెరుగుతాయండి ఎరువులు ఇస్తే. ఇది గేదెల ఎరువు, ఆవుల ఎరువు రెండు కలిసి ఉన్నాయండి. రెండు కలిపి ఇస్తున్నాను ఎరువుని. ఇంకా బాగా పెరుగుతాయి. ఇవి పర్పుల్ హార్ట్ అండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో, చిన్న కుండీల్లో ఎంత బాగా పెరిగాయో. కలర్ కూడా సూపర్గా ఉంటుందండి. ఈ మొక్క చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ మొక్క కూడా ఇద్దాము ఎరువులు.
ఇస్తున్నానండి ఎరువుని రెండు మొక్కలకి. ఒక స్పూన్ సరిపోతుందండి నెలకు ఒకసారి. ఎందుకంటే చిన్న కుండి, తక్కువ మట్టే కదండి, అందుకని ఒక స్పూన్ సరిపోతుంది. ఒకసారి గేదెల ఎరువు, ఆవుల ఎరువు ఇస్తే ఇంకొకసారి వర్మీ కంపోస్ట్ ఇవ్వండి. అట్లా రకరకాలుగా మార్చండి ఎరువుని కూడా. అప్పుడు మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. కొంచెం లైట్గా లూజ్ చేద్దాం. మనం ఎలాగో చుట్టూ వేస్తున్నాం కదండి ఎరువు, ఇంకా మొక్క మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది, ఇంకా బాగా పెరుగుతుంది మొక్క. పర్పుల్ హార్ట్కి కూడా ఇచ్చాము. ఇవి వైట్ కలర్ అండి, టేబుల్ రోజెస్ మూడు ఉన్నాయి. ఈ మూడిటికి ఇచ్చేద్దాము. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో ఫ్లవర్స్. మూడు కుండీల్లో ఉంది, బాగా పెరుగుతుంది. ఈ మూడు కుండీలకి ఇచ్చేద్దాము ఇప్పుడు ఎరువులు. మొక్క నిండా వస్తాయండి ఇంకా పూలు. ఎరువులు ఇస్తుంటే బాగా పూస్తాయి. వర్షాలు కూడా పడుతున్నాయి కాబట్టి ఇంకా చక్కగా పూస్తాయండి మన గార్డెన్లో పూలు, టేబుల్ రోజెస్. ఇట్లా చుట్టూ వేయాలి. ఇలా బుషీగా ఉన్న మొక్కలకి మాత్రం చుట్టూ వేయాలండి. మొక్క మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది ఎరువుని. ఎరువులోని పోషకాలు మొత్తం మొక్కకు అందుతాయి. మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది. ఇంకా మొక్క నిండా పూలు వస్తాయండి పూల మొక్కలు అయితే. ఇది కొంచెం ఖాళీగా ఉందండి, కొంచెం లూజ్ చేద్దాము. ఖాళీగా ఉన్న మొక్కలకి లూజ్ చేయండి. ఇంకా బుషీగా పెరిగితే ఇంకా వదిలేసేయడమేనండి చుట్టూ వేసేసి. టేబుల్ రోజెస్ కూడా ఇచ్చేసాము.
ఇది వింకా అండి, వైట్ కలర్ వింకా. చూడండి చిన్న కుండీలో కూడా ఎంత బాగా పూస్తుందో ఫ్లవర్స్. వింకాస్ చాలా కలర్స్లో ఉంటాయండి, రంగురంగుల్లో ఉంటాయి. వింకా ఫ్లవర్స్ చాలా బాగుంటాయండి చూడటానికి. ఈ మొక్కకు కూడా ఎరువులు ఇద్దాము. ఇంకా బాగా పూస్తుందండి పూలు. ఎరువు కూడా మనం ఎంతో ఇవ్వనవసరం లేదండి, ఒక స్పూన్ ఇస్తే సరిపోతుంది. చిన్న కుండీని కాబట్టి మొక్క మాత్రం హెల్దీగా పెరుగుతుంది పచ్చగా. ఇంకా మొక్క నిండా పూలు వస్తాయి. అప్పుడప్పుడు నెలకోసారి ఇవ్వాలండి ఎరువుల్ని. ఈ మూడు మొక్కలు అగేరా అండి. చాలా చిన్న మొక్కలు వేసాను అగేరా. చూసారా ఎంత బ్యూటిఫుల్గా పెరిగాయో చూడండి, ఎంత అందంగా ఉన్నాయో అగేరా ప్లాంట్స్. 3 కుండీల్లో వేసానండి, చాలా చిన్న ప్లాంట్స్ వేసాను, చాలా బాగా పెరుగుతున్నాయి. వీటికి ఇంతవరకు నేను ఎరువు ఇవ్వలేదండి, ఎరువు ఇవ్వాల్సిన పని కూడా లేదు. మనం మొక్కేస్తే చాలండి, అదే పెరుగుతుంది. కానీ మొక్కేసేటప్పుడు మట్టిని మంచిగా కలపాలండి. మట్టిలో అన్ని రకాలు ఉండాలి. అన్ని రకాలు వేసిన తర్వాత మొక్కను నాటితే ఇంకా మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుందండి. మనం ఎరువులు ఇవ్వాల్సిన పనే లేదండి. ఎరువులు కానీ లిక్విడ్స్ కానీ ఏమి ఇచ్చే పని లేదు. పచ్చగా హెల్దీగా బాగా పెరుగుతుంది. చూడటానికి తామర పుష్పంలా ఉంటుందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అందుకని నేను అసలు ఎరువులు ఇవ్వడం లేదండి, ఇప్పుడు కూడా ఎరువులు ఇవ్వడం లేదు. కాకపోతే మీకు చూపిస్తున్నాను చిన్న కుండీల్లో మొక్కల్ని ఎంత బాగా పెంచుకోవచ్చో చూపిస్తున్నాను, అంతేనండి. ఈ మొక్కలకి మాత్రం ఎరువులు ఇవ్వడం లేదు, ఇవ్వాల్సిన పని కూడా లేదండి. చక్కగా పెరుగుతాయి, పచ్చగా హెల్దీగా పెరుగుతాయి. కొంచెం పెద్ద మొక్కలైన తర్వాత మనం పెద్ద కుండీల్లో వేసుకుంటే చాలా పెద్ద మొక్కలు అవుతాయండి. ఇవి ఎంత సైజు మొక్కలు కావాలంటే అంత సైజు మొక్కలు అవుతాయండి కుండీని బట్టి. నేను చిన్న కుండీలోనే వేసాను కాబట్టి చిన్నగా ఉన్నాయి. ఇవే తీసి పెద్ద కుండీల్లో వేస్తే పెద్ద మొక్కలు అవుతాయండి. చూడటానికి చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఈ మొక్కలు డ్రెసీనియా అండి. 2-3 రోజులు అవుతుంది వేసి, కొత్తగా వేసాను, అందుకే కొంచెం డల్గా ఉన్నాయి. కొన్ని రోజులు అయిన తర్వాత కోలుకుంటాయండి, ఇంకా బాగుంటాయి. ఈ ఎండిపోయినవి కట్ చేద్దాము.
కలుపు మొక్కలు తీసేస్తున్నా. ఇంకా బాగా పెరుగుతాయండి డ్రెస్సినియా కూడా. మనం ఎరువులు కూడా ఇస్తున్నాం కాబట్టి. ఎండిపోయిన ఆకులు కూడా కట్ చేస్తున్నా. ఇలా డల్లుగా ఉన్నప్పుడు మనం ఎరువులు ఇస్తే బాగా కోలుకుంటాయండి. కోలుకుని హెల్దీగా పచ్చగా వస్తాయి మొక్కలు. ఇంక ఇచ్చేద్దాము. గేదెల ఎరువు, ఆవుల ఎరువు రెండు బాగా కలిపానండి. రెండు మొక్కలకి ఇచ్చేసాను. లూజ్ చేద్దాము. ఎరువు మట్టిలోకి వెళ్ళిపోతుంది. ఇలా ఉన్నప్పుడు లూజ్ చేయొచ్చండి. బుషీగా పెరిగితే చేయటానికి కుదరదు. ఇంక వేసేయడమే ఎరువుని. డ్రెస్సినియాకు కూడా ఇచ్చేసాము ఎరువుల్ని. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ అండి, మనీ ప్లాంట్. ఈ మనీ ప్లాంట్ కోకోపిట్లో ఉందండి. చూసారా ఎంత బాగా పెరిగిందో. ఈ మొక్క కూడా కొంచెం లైట్గా ఇచ్చేద్దాము ఎరువుని. లూజ్ చేద్దాము. కోకోపిట్లో కలుపుతున్నానండి ఎరువుని. కోకోపిట్లో బాగా పెరుగుతుందండి మనీ ప్లాంట్. బుషీగా పచ్చగా పెరుగుతుంది. చూసారా ఎంత హెల్దీగా ఎంత పచ్చగా ఉందో మనీ ప్లాంట్. మనం చిన్న చిన్న కుండీల్లో కూడా మొక్కల్ని ఈజీగా పెంచుకోవచ్చండి. చిన్న చిన్న కుండీల్లో కూడా అందంగా పచ్చగా హెల్దీగా పెరుగుతాయి. చూడటానికి చాలా బాగుంటాయండి. చెప్పాను కదండి, మన ఇంట్లో ఎక్కడైనా ఏ ప్లేస్లోనైనా పెట్టుకోవచ్చండి. అందంగా డెకరేషన్ పాట్లో పెట్టుకుని మనం ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చండి. మన ఇల్లు అందంగా బ్యూటిఫుల్గా ఉంటుంది. మన ఇంట్లో మంచి ఆక్సిజన్ వస్తుందండి. మన ఫ్యామిలీ హెల్దీగా ఉంటుంది. చాలా ఉపయోగాలు ఉన్నాయండి. సిటీస్లో మొక్కల్ని పెంచుకోవటానికి ప్లేస్ ఉండదండి. అందుకని చిన్న చిన్న కుండీల్లో మొక్కల్ని పెంచుకుంటే మనకి ఆరోగ్యంగా ఉంటుందండి మన ఫ్యామిలీ. ప్లేస్ ఉండని వాళ్ళు చిన్న చిన్న కుండీల్లో కూడా మొక్కల్ని పెంచుకోవచ్చు. చూశారు కదండి మీరు, చిన్న కుండీల్లో కూడా ఎంత అందంగా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇప్పుడు ఈ మొక్కలన్నిటికీ నేను ఎరువులు ఇచ్చాను. ఎరువులు ఇవ్వగానే వాటర్ ఇవ్వాలండి. కానీ వర్షాలు పడుతున్నాయి కాబట్టి అప్పుడప్పుడు మట్టి తడిగానే ఉంది, అందుకని నేను వాటర్ ఇవ్వడం లేదు. మట్టి తడిగా ఉంటే మాత్రం వాటర్ ఇవ్వకండి. మట్టి డ్రైగా ఉన్నప్పుడు మనం ఎరువులు ఇస్తే వాటర్ ఇవ్వండి. ఎరువులు ఇవ్వగానే అగేరా మొక్కలకైతే నేను అసలు ఎరువులు ఇవ్వలేదండి. చూసారా ఎంత బాగా పెరుగుతున్నాయో. ఎరువులు ఇవ్వకుండా పచ్చగా హెల్దీగా ఆరోగ్యంగా పెరిగే మొక్కలు మాత్రం అగేరా ఒకటి, అలోవెరా ఒకటండి. ఇవి బాగా పెరుగుతాయి. మనం 10 రోజులకు ఒకసారి వాటర్ ఇచ్చినా కానీ పచ్చగా హెల్దీగా ఉంటాయి ఈ మొక్కలైతే. పెద్ద పెద్ద సిటీస్లో ఉన్నవాళ్ళు చిన్న చిన్న కుండీల్లో మొక్కల్ని పెంచుకోవచ్చండి. ఎందుకంటే మట్టి చాలా తక్కువ పడుతుంది. ఆ మట్టి కూడా దొరకని వాళ్ళు కోకోపిట్లో కూడా పెంచుకోవచ్చండి మొక్కల్ని. మనీ ప్లాంట్ని కోకోపిట్లోనే వేసాను. మట్టి దొరకని వాళ్ళు కోకోపిట్లో కూడా మొక్కల్ని పెంచుకోవచ్చు, ఇండోర్ ప్లాంట్స్ని. మట్టి దొరికితే, తక్కువ మట్టి దొరికిన వాళ్ళు మాత్రం చిన్న చిన్న కుండీల్లో కూడా అందంగా పెంచుకోవచ్చండి మొక్కల్ని. మన ఇల్లు అందంగా ఉంటుంది, చూడటానికి చాలా బాగుంటుందండి. మొక్కలుంటే మంచి ఆక్సిజన్ వస్తుంది, మన ఫ్యామిలీ ఆరోగ్యంగా ఉంటుంది. అందుకని కనీసం చిన్న చిన్న కుండీల్లోనైనా మొక్కల్ని పెంచడానికి ట్రై చేయండి.